అండ్ లీలా రవితేజ గారితో ధమాకా తర్వాత సెకండ్ కాంబినేషన్ అసలు ధమాకా ఎలాంటి ధమాకా క్రియేట్ చేసిందో మనందరికి తెలుసు స్టిల్ రన్నింగ్ ధమాకా మళ్ళీ క్రియేట్ సో ఆఫ్ సెట్ రవితేజ గారు ఆన్ సెట్ రవితేజ గారు ఎనర్జీ గురించి మా అందరికి తెలుసు ఆఫ్సెట్ సెట్ రవితేజ గారి గురించి ఏమైనా ఒక రెండు ఇన్సిడెంట్స్ చెప్పు మొదలు ఏది ధమాకాకి ఇప్పటికి దేర్ వాస్ నో డిఫరెన్స్ శర్మకి కొంచెం గ్యాప్ అయ్యే ఏమ అనిపించలేదు నాకు అయితే ఇట్ వాస్ ఇట్ వాస్ యాస్ యుజువల్ ఐ హి బ్రింగ్ ఇట్ అవుట్ కదా సో నౌ షీ లైక్ గిర్జెంట్ ఇంకా మాక్సిమం టోటల్ క్లియర్ కంప్లైంట్ నెక్స్ట్ సినిమా చేయాలనుకుంటాది మీరు నెక్స్ట్ సినిమా చేస్తారు కదా మిషిన్స్ లేక సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ ఇట్లా కంప్లీట్గా ఆప్సెట్ అయితే చక్కగా ఎలా ఉంటారు చెప్ ఆప్సెట్ ఐ థింక్ మోస్ట్ ఈజీస్ పర్సన్

వాళ్ళు అందరూ చాలా మంది మలయాళీ ఫ్యామిలీస్ ఉండేవాళ్ళు అక్కడ తెలుగు ఫ్యామిలీస్ రైల్వే క్యారెక్టర్ అసలు ఒకసారి మళ్ళీ నాకు నా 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 రైల్వే నా రైల్వే రైల్వే హాస్పిటల్ అన్ని గుర్తొచ్చేసింది నాకు ఇది తెలియలేదు అసలు ఇది ఇది కదా అసలు స్టోరీ అంటే అండ్ ఆయన ఫస్ట్ టైం డైరెక్టర్ మీకు ఎప్పుడూ అనిపించలేదా ఒక మీ చాలా మంది ఫస్ట్ టైం డైరెక్టర్స్ ని ఇంట్రడ్యూస్ చేశారు అంటే వాళ్ళు ఒక సినిమా చేసేసి అప్పుడు మనం సెకండ్ టైం తీసుకుంటే బెటర్ గా ఉంటది అని

చెప్పారు చూసావా ఆయన డైరెక్టర్ అనే కాదు ఈయన నా కథ చెప్పడానికి రాబోతున్నాడు అక్కడి నుంచి చూసి అని కూడా చెప్పగలుగుతారు ఇప్పుడు నాకు ఇవాళ నా ఇంట్లో ఏం జరిగిందో మొత్తం స్కాన్ చేసేసాడు ఆయన ఆల్రెడీ ఈవిడ మూడేంటి ఇవాళ ఇవాళ ఏం జరుగుతుంది అన్ని అలాగే నిన్ను కూడా ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం మీ మొబైల్లో మీ కంప్యూటర్లో మీ టీవీలో సాక్షి టీవీ డిజిటల్ ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డబ్ల్యూ డబ్ల్యూ డాట్ యూట్యూబ్ డాట్ కావీ సబ్స్క్రైబ్ సాక్షి టీవీ యూట్యూబ్ ఛానల్